నమస్తే. Andhra Pradesh consumer rights protection forum ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా పిపి కుంట ప్రథమ ద్వితీయ కార్యాలయం నందు గణతంత్ర వేడుకలు ఘనంగా జరగడం జరుగుతుంది. చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. మరి మేము మా ముఖ్య ముఖ్య ఉద్దేశం రోడ్డు భద్రత. రోడ్డు మీద ప్రయాణించేటువంటి ప్రతి ప్రయాణికుడికి సేఫ్టీ ముఖ్యం. ఎప్పుడైతే సేఫ్టీ లేదో దుర్మరణం పాలైపోయి కుటుంబాలు చాలా చాలా చెదురైపోయి చాలా ఇబ్బందులు గురవడం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి మేము ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమంటే, ప్రతి ఒక్కరూ టూ వీలర్ అయితే helmet compulsory, registration, licence and insurance, కార్లు అయితే సీట్ బెల్ట్స్ కంపల్సరీ. ఇవి మీరు ఖచ్చితంగా పాటించాలి. వినియోగదారుడా మేలుకో, నీ హక్కును నువ్వు కాపాడుకోమని మేము చాలా కాలం నుంచి నినాదంతో వస్తున్నాం. చాలా వరకు వినియోగదారులో మార్పు వచ్చింది. ఇంకా మార్పు, పెను మార్పు రావాలని మేము మనసారా కోరుకుంటున్నాం. మా ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరం గత ఆరు సంవత్సరాల నుంచి వచ్చిన ప్రతి ప్రభుత్వం గుర్తించి మా సంస్థ విస్తృత స్థాయిలో పెరగడం వల్ల అత్యుత్తమైనటువంటి అవార్డులు ఎన్నో రావడం జరిగింది. స్టేటు, డిస్ట్రిక్టు, డివిజన్, జోన్ స్థాయిలో కూడా ప్రతి ఏరియా నుంచి ఏదైనా ప్రభుత్వం నుంచి అవార్డ్స్ వస్తున్నాయంటే మా సేవలను గుర్తించి ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా మా కుటుంబ సభ్యులు అంటే మా సంస్థలో పనిచేసే ప్రతి సభ్యునికి, ప్రతి సభ్యురాలికి పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంత గొప్ప అవకాశం, ఇంత గొప్ప పేరు, ఇంత గొప్ప కీర్తి మా ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోరంకి రావడం చాలా ఆనందకరంగా ఉంది. మరియు నన్ను ఎంతో దూరం ముందుకు తీసుకెళ్ళి నా విషయాల్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్న ప్రతి మీడియా మిత్రుడికి నేను మరోసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి మా సంస్థకి ఈరోజు రిపబ్లిక్ డే జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను అంకితం ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you for all.
నమస్కారం. ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ కన్జ్యూమర్ ఫోరం, ఆంధ్రప్రదేశ్ కన్జ్యూమర్ ఏపీసీఆర్పిఎఫ్ ఫోరం నందు కుంట దగ్గర ఆఫీస్లో ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవం గణతంత్ర దినోత్సవ ఉత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇక్కడ ఇప్పుడే మన ఆర్టీఓ సార్ కూడా వచ్చి మన ఆయన సందేశాన్ని ఇచ్చి వెళ్ళారు. ముఖ్యంగా ఈరోజు సందేశం ఏంటంటే, రోడ్డు మీద ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. టూ వీలర్ నడిపే వాళ్ళకు హెల్మెట్లు లేవు. అందులో లైసెన్స్ లేకుండా చిన్నపిల్లలు బైకులు తోలడం ఎక్కువగా అయింది. అతివేగంగా వెళ్ళడం వలన చాలా మంది యాక్సిడెంట్ జరిగి ప్రాణాలు కోల్పోతున్నారు. కాబట్టి ఈ రోడ్డు భద్రతా విషయాలను అందరూ పాటించి వాళ్ళ విలువైన జీవితాన్ని కోల్పోకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము. అందులో ఇదే చేసినటువంటి మా వినియోగదారుల ఫోరం అందరికీ, అందరి సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు, మా స్టేట్ ప్రెసిడెంట్ తిరుపతి సార్ గారికి అందరికీ నా నమస్కారాలు.
వినియోగదారుడా మేలుకో, వినియోగదారుడా మేలుకో, వినియోగదారుడా మేలుకో, మేలుకో వినియోగదారుడా, వినియోగదారుడా మేలుకో.
రోడ్డు భద్రత మన బాధ్యత. రోడ్డు భద్రత, రోడ్డు భద్రత, రోడ్డు భద్రత. వినియోగదారుడ మేలుకో. బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి, బోలో భారత్ మాతాకి.